ప్రపంచవ్యాప్తంగా అత్యంత విశ్వసనీయ నేతగా ప్రధాని నరేంద్ర మోదీ మరొకసారి రికార్డు సృష్టించారు. Morning Consult Global Leader Approval Tracker విడుదల చేసిన తాజా సర్వే ప్రకారం ప్రధాని మోదీ మరొకసారి ప్రపంచ నాయకులలో అత్యధిక ఆమోద రేటింగ్ ని పొందారు. 75% భారీ ఆమోద రేటింగ్ తో ఆయన ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన, అత్యంత విశ్వసనీయమైన నాయకుడిగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. ముఖ్యంగా ఈ విషయాన్ని వెల్లడిస్తూ బీజేపీ నేత అమిత్ మాలవీయ ఎక్స్ వేదికగా పోస్టు పెట్టి భారత్ సురక్షితమైన చేతుల్లోనే ఉందని స్పష్టం చేయడం జరిగింది. ఈ ఏడాది జూలై 4వ తేదీ నుంచి 10వ తేదీ మధ్య మార్నింగ్ కన్సల్ట్స్ ఈ సర్వే నిర్వహించింది. అందులో ప్రపంచంలోని ప్రధాన నాయకుల పేర్లనిచ్చి అత్యంత విశ్వసనీయత కలిగిన నాయకుడిని ఎంచుకోమని అన్నారు. అయితే కేవలం భారతీయులు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిలియన్ల మంది ఈ సర్వేలో పాల్గొన్నారు. ఈ జాబితాలో ప్రధాని మోదీ గణనీయమైన తేడాతో ఇతర ప్రపంచ నాయకుల కంటే ముందున్నారు. ముఖ్యంగా 75% మద్దతుతో ప్రధాని మోదీ మొదటి స్థానంలో నిలవగా 57%తో దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ జే మ్యూంగ్ రెండో స్థానంలో నిలిచారు. ఇక మూడో స్థానంలో అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్ మిలీ, నాలుగో స్థానంలో కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీలు నిలిచారు. అయితే అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు మాత్రం ఎవరు ఊహించనంత దిగువ స్థాయికి పడిపోయారు. కేవలం 44% మంది మద్దతుతో 8వ స్థానంలో నిలిచి అందరికీ గట్టి షాక్ ఇచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజాదరణ కలిగిన నేతగా మోదీ ఇప్పటికే అనేక మార్లు తొలి స్థానం దక్కించుకున్నారు. ముఖ్యంగా 2021 సెప్టెంబర్లో ఇదే మార్నింగ్ కన్సల్ట్ నిర్వహించిన సర్వేలో ప్రధాని మోదీకి 70% మంది మద్దతు పలకగా నెంబర్ 1 గా నిలవడం జరిగింది. అయితే 2022 ప్రారంభంలో కూడా సర్వే చేయగా 71%తో రికార్డు సృష్టించారు. ఆ తర్వాత ఏప్రిల్, సెప్టెంబర్, డిసెంబర్ నెలల్లో కూడా సర్వేలు నిర్వహించగా 76% మద్దతుతో 3 సార్లు ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడిగా రికార్డు నెలకొల్పారు. 2024 ఫిబ్రవరిలో చేసిన సర్వేలో ఏకంగా 78%తో అగ్రస్థానంలో నిలిచారు. ఇక తాజాగా చేసిన సర్వేలో 75%తో మళ్లీ నెంబర్ 1 గా నిలిచి తన స్థానాన్ని నిలుపుకున్నారు. ప్రధాని మోదీకి ఈ స్థానం లభించటం వెనుక అనేక కారణాలు ఉన్నట్లు పలువురు విశ్లేషకులు చెప్తున్నారు. ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, దేశ అభివృద్ధికి ఆయన చేస్తున్న కృషి, అంతర్జాతీయ వేడుకలపై భారతదేశ ప్రభావాన్ని పెంచటంలో ఆయన పాత్ర వంటివి ఈ ప్రజాదరణకి కారణాలుగా నిలుస్తున్నాయన్నారు. అయితే దేశ ప్రజల సంక్షేమం పట్ల ఆయనకున్న నిబద్ధత, సుపరిపాలన అందించాలనే ఆయన దృక్పథం అంతర్జాతీయ సమాజం దృష్టిని ఆకర్షించాయని చెప్తున్నారు. అలాగే కఠినమైన సవాళ్లు ఎదురైనప్పుడు కూడా ఆయన నాయకత్వం మీద ప్రజలకి ఉన్న విశ్వాసం చెక్కు చెదరలేదని ఈ సర్వే ఫలితాలు రుజువు చేస్తున్నాయి. ప్రపంచ వ్యాప్తంగా రాజకీయ అస్థిరతలు, ఆర్థిక సవాళ్లు తలెత్తుతున్న ప్రస్తుత తరుణంలో ఒక నాయకుడు ఇంతటి స్థిరమైన, ఉన్నతమైన ఆమోద రేటింగ్ ని పొందటం అసాధారణం కాగా మోదీ తన స్థానాన్ని నిలుపుకొని అందరూ మెచ్చిన నేతగా నిలవడం గర్వించదగిన విషయం.